తొమ్మిదో తారీఖు మార్చి నెల రోజులు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధికొని గాంధీనగర్ ఏరియాలో ఒక శివాలయంలో గమతం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డెలహర్ వెళ్ళడం జరిగింది కానీ సిపి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్ ఎస్ఓడి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పది టీంలు ఏర్పాటు చేసి ఇమీడియట్గా ఆ అఫెండర్ని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగలించిన సొమ్మంతా కూడా రికవరీ చేయడం జరిగింది ఆ దేవస్థానంలో నాగపడిగా కలిశం శతగోపం ఒక విగ్రహం దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు బొందించడం జరిగింది ఈ దీని అంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ బొంధించిన సొమ్మంతా మన పోలీసు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద సెక్షన్ వన్ నైంటీ సిక్స్ టూ నైంటీ ఎయిట్ టూ నైంటీ నైన్ త్రీ థర్టీ వన్ సబ్ సెక్షన్ ఫోర్ త్రీ నైన్టీ ఫైవ్ డిఎన్ఎస్ కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది దీన్ని పద్నాలుగు సంవత్సరాల వరకు జే సిక్స్ విధించి పడుతుంది ఈ సెక్షన్లోకి సో దీన్ని ఈరోజు ఇమీడియట్ గా రిమాండ్ పంపిస్తా ఉన్నాను సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్స్య పదార్థాలకు లోనై ఈ గమనింగ్ మీకు తెలుస్తుంది దీంతో గతంలో కూడా ఒక రెండు కేసులు ఉన్నారు అటెంప్టల్ మర్డర్ అండ్ ప్రాపర్ అటెండ్స్ కేసులు ఉన్నాయి సో వీరిని పట్టుకోవడంలో చక్కచక్యంగా వివరించిన డిఏ జీ మెట్ల సిఐ రాజు ఎస్ఓటి పోలీస్ అందరికీ కూడా మా జట్ల పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా అర్థం ఇలాంటి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ అన్ని రిలీజియస్ ప్లేస్ సీసీ కెమెరాస్ పెట్టించడం కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం నాలుగు నెలల క్రితమే ఆర్గనైజర్స్ తో మాట్లాడి ఆ టెంపుల్ కమిటీతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది పది సీసీ కెమెరాలు ఉన్నాయి అది మనకి ఈ ఆర్థన్స్ చేపడించడంలో చాలా